YRTV వేదికగా పొంగులేటిపై ఈడీ దాడులకు ఏడాదైంది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున సోదాలు జరిగినాయి. ఇప్పటికీ మినిస్టర్ గారినే మినిస్టర్ ఇంట్లో ఇప్పటికీ మిస్టరీగానే మినిస్టర్ ఇంట్లో తనిఖీల ఇష్యూ. ఎందుకు అంటే నాకు తెలిసినంత వరకు ఈడీ ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా ఈడీ భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా మీరందరూ ఆలోచించండి, ఎక్కడైనా ఈడీ దాడులు జరిగినా, సిబిఐ దాడులు జరిగినా, IT దాడులు జరిగినా, ఇంకే రకమైన దాడులు జరిగినా ఖచ్చితంగా తన ఆ వివరాలను వెల్లడించడం సామా వాళ్ళ యొక్క బాధ్యత. అది ప్రజలందరికీ కూడా తెలియజేస్తారు, మనందరం కూడా ఇంటాం, మనందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ ఈ రోజు వరకు కూడా పొంగులేటి ఇంటి మీద జరిగిన ఈడీ దాడుల విషయంలో అది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది మినిస్టర్ ఇంట్లో. సో దానికి సంబంధించి రెండు కౌంటింగ్ మిషన్లతో డబ్బు రెండు కౌంటింగ్ మిషన్లతో డబ్బుల కౌంటింగ్, కోట్ల రూపాయలు దొరికాయని లీకులు, ఏడాదైనా వివరాలు చెప్పని ఈడీ. ఈడీ దాడులు జరిగిన నాలుగు రోజుల తర్వాత సీక్రెట్గా ఆదానిని కలిసిన పొంగులేటి తన ఇంట్లో సోదాల గురించి చర్చించినట్లుగా ప్రచారం కూడా జరుగుతూ ఏమన్నాడంటే, లేదు లేదు ఆదాని గారు నాకు లిఫ్ట్లో కనబడ్డాడు, హాయ్ చెప్పినా ఆయన బాయ్ చెప్పిండు అని చెప్పిండు. అంటే ఈ బీజేపీతోని కాంగ్రెస్ పార్టీలో ఉన్న మినిస్టర్ గారికి రహస్య ఒప్పందాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఆదానితో చర్చించిన తర్వాత ఇవి ఎందుకు ఆగిపోయినాయి ఏంటి అనేది ఇప్పటి వరకు కూడా తెలియని పరిస్థితి కనబడుతుంది. సో పొంగులేటి గారికి సంబంధించి నిన్న మన వైఆర్టీవీలో వీడియోలలోకి వెళ్తే మీకు వీడియోలలో బ్రహ్మాండంగా కనబడుతుంది. కేక్ కూడా కట్ చేసింది కనబడుతుంది. ఆ కేకుకు సంబంధించి కూడా మీరు చూసే ప్రయత్నం చేయరు. ఎందుకంటే పొంగులేటిపై ఈడీ రైట్స్ కంగ్రాచులేషన్ అంటూ కూడా ఈ వీడియో మీకు కనబడుతుంది. ఈ వీడియోను మీరు వీక్షించండి, ఎందుకంటే దాంట్లో క్లారిటీగా కూడా క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన, దాంట్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా కేక్ కట్ చేయించిన, ఎందుకంటే వారికి కూడా తినిపించే ప్రయత్నం చేసిన, ఎందుకంటే అది మిస్టరీగా ఎందుకు మారింది. నాకు తెలిసి ఇక్కడ ఉన్న సామాన్య మధ్యతరగతి లేదా ఏదైనా జరిగితే మాత్రం వాళ్ళ మీద రైడ్లు జరిగితే అది ఆగమాగా ఉంటుంది. మరి ఈరోజు ఇక్కడ జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి ఎందుకు చెప్పలేకపోయారు అనేది ఒకసారి చూడాలి. ఇగో నిన్న ఈ వీడియో చేసిన ఇది చూడుర్రి, మీకు ఛానల్లో ఉంటుంది. ఈ వీడియోకి సంబంధించి ఇగో కేక్ కూడా తీసుకొచ్చిన, కేక్ కూడా కట్ చేసిన. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఈడీ రైట్స్ పై ఇప్పటికీ కూడా మిస్టరీగానే మినిస్టర్ ఇంట్లో ఉన్నది. ఆ మిస్టరీని మినిస్టర్ గారు చెప్తారా, ఆ మిస్టరీని ఈడీ చెప్తుందా లేదా అనేది మనం భవిష్యత్తులో కూడా వేచి చూద్దాం. ఎందుకంటే ఆ మిస్టరీ మిస్టరీగానే మారిపోయిన పరిస్థితి అయితే కనబడింది. దాంతో పాటుగా దీవాళీ బాంబులు వెళ్తాయి లేదా ఇంకోటి అవుతుంది ఇంకోటి అవుతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. కానీ ఏది కాని పరిస్థితి కనబడుతుంది. ఇక మా అన్న రేవంత్ రెడ్డి ఏం చెప్పిండో ఒకసారి విందాం. బీటెక్ విద్యార్థులు గంజాయి బిజినెస్ చేస్తుర్రు, బీటెక్ అయిపోయిన వాళ్లకు జాబ్స్ లేవు, స్కిల్స్ లేకపోతే ఉద్యోగాలు ఎలా వస్తాయి, రాష్ట్రంలో గవర్నమెంట్స్ ల్యాండ్స్ లేవు, ప్రభుత్వ కార్యాలయాలు కట్ట కార్యాలయాలు కట్టలేకపోతున్నా, శ్మశాన వాటికలు కడుతున్న కడత ఏది కడతనానికి కూడా భూములు లేవు. సీఎం రేవంత్ రెడ్డి ఏమని చెప్పిండంటే మా ముఖ్యమంత్రి నిన్న మల్లెపల్లిలో ఐటీఐ ప్రాంగణంలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్కు సంబంధించి పోయిండు. ఏమని చెప్పిండు, మా Telangana లో ఉన్న బీటెక్ అంటే పన్నెండో తరగతి, పదో తరగతి అయిపోయినాక ఇంటరు, ఇంటర్ అయిపోయిన తర్వాత ఎంసెట్ రాసి ఆ తర్వాత ర్యాంకులు సాధించిన మా బిడ్డలను, మా పేద మధ్యతరగతి కుటుంబాలను పట్టుకొని ముఖ్యమంత్రి గారు ఏమన్నారో తెలుసా? బీటెక్ వాళ్ళు గంజాయి తాగుతారట, గంజాయి బిజినెస్లు చేస్తుర్రట. మీరు బీటెక్ విద్యార్థులు గంజాయి బిజినెస్లు చేస్తుర్రట, బీటెక్ అయిపోయిన వాళ్లకు జాబ్స్ లేవట. ఎట్లుంటాయి? ఇక్కడ ఉన్న కంపెనీలను పూర్తి స్థాయిలో కూడా అప్పుల పాలైపోయింది రాష్ట్రం అంటే కంపెనీలు వెళ్ళిపోయాయి. స్కిల్స్ లేకపోతే ఉద్యోగాలు ఎలా వస్తాయి? నాకు ఒకటి అర్థం కాదు. బీటెక్ వాళ్ళకన్నా ఇంటరో టెన్తో అర్హత ఉన్నది, దాంతోపాటు వాళ్ళు బీటెక్ అయిపోయిన తర్వాత డిగ్రీ పట్ట అయినా ఉంటుంది, వాళ్ళు చదివినాక ఎంతో కొంత స్కిల్స్ నాలెడ్జ్ ఉంటాయి. మరి ముఖ్యమంత్రికి ఏం ఏం అర్హతలు ఉన్నాయండి ముఖ్యమంత్రి కావడానికి? Telangana ఉద్యమంలో లేడు, Telangana ఉద్యమం కోసం పోరాటం చేయలే, Telangana లో ఉద్యమం రావడానికి పాత్ర లేదు, Telangana ఉద్యమానికి బద్ద వ్యతిరేకి. మరి ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయినప్పుడు వాళ్ళకి ఎందుకు ఉద్యోగాలు రావు? అసలు మా Telangana లో విద్యాశాఖ మంత్రిని ఒకసారి చూపెట్టుర్రి. మా Telangana లో విద్యాశాఖ మంత్రి ఎప్పుడు ఎక్కడ పనిచేసిండో చెప్పుర్రి. మా Telangana లో విద్యాశాఖ మంత్రి విద్యాశాఖ మీద ఎప్పుడు పునః పరీక్షించి, పునః సమీక్షించి, లేదా దాని మీద పూర్తి స్థాయిలో ఎప్పుడు దాని మీద చర్చలు జరిపిండో ఒకసారి చెప్పుర్రి. నేను ఇది అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని. మా విద్యార్థులను, యువతను చిన్నంచనా వేసి విద్యార్థులను, యువతను చిన్నతనంగా చూస్తే మాత్రం భవిష్యత్తులో అది తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆ పరిణామాలను ఊహించని తారాస్థాయికి వెళ్ళిపోతాయి. భయంకరమైన ఉప్పెనను, భయంకరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఏర్పడుతుంది. నేను చెప్తున్నా కదా, ఇది Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఒక నినాదమై, ఒక రణమై మారుమోగుతుంది. కాంగ్రెస్ వద్దు, we want justice, మా కాంగ్రెస్ ప్రభుత్వం వద్దు, ఈ ప్రభుత్వం రాజీనామా చేయాలి. ఎందుకంటే ఇక్కడ చదువుకునే విద్యార్థులను స్కిల్స్ లేకపోతే ఎట్లా అని విద్యార్థులను, బీటెక్ విద్యార్థులను గంజాయి బిజినెస్లు చేస్తున్నారని అనడం ఇది చాలా ఘోరమైన విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాయి విద్యార్థి సంఘాలు. మరి ఇది వీళ్ళకు వెంటనే క్షమాపణ చెప్తారా, రాజీనామా చేస్తారా అని యువత కదులితే అప్పుడు ఉంటుంది దేత్తడి పోచమ్మ గుడి అంటారు కదా, అట్లా అయిపోతుంది ప్రభుత్వం. యువతతో పెట్టుకున్న బంగ్లాదేశ్ ఏమైపోయింది, యువతతో పెట్టుకున్న నేపాల్ ఏమైపోయింది, యువతతో పెట్టుకున్న శ్రీలంక ఏమైపోయింది, యువతతో పెట్టుకున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏమైపోయింది, Telangana రాలే. ఈరోజు అదే యువతను కించపరిచే విధంగా అదే యువత పట్ల ఇట్లా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఒకసారి మనం అందరం ఆలోచిద్దాం. యువత పట్ల ఇట్లా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? యువతని ఇట్లా అనడం ఎంతవరకు కరెక్ట్? ఒకసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలి. Telangana ప్రాంతవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. యువతను పట్టుకొని బీటెక్ వాళ్ళు గంజాయి బిజినెస్లు చేస్తాను, ఇంకోటి చేస్తాను, ఇంకోటి చేసి ఏంది ఇది? ఇంతకంటే దారుణం ఇంకేముంటుంది? ఇగో నేను చెప్పలే, వరద ఏది మూసిగేట్లు వదిలేసిలు. ఎందుకు వదిలేసిలు? ఈ ఎనభై నాలుగు వేల ఇండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ